వచ్చినాక ఇస్తా కానీ చేయిస్తాము. ఆల్రెడీ టెండర్ అయిపోయింది. ఇది ఏంటైతే చేసి ఇది కూడా టెండర్ అయిపోయింది. సో ఒక్కటి రఘు, నేనేమన్నా అంటున్నా, మా చెల్లె మేధావే, మీకు కూడా విశేషాలు కొంచెం వ్యంగ్యంగా మాట్లాడుతారు, అర్థమైందా? కానీ నేను బయటకు చెప్పలేను, రాజకీయ కారణాలు రకరకాల. దీనిపై చర్యలు తీసుకోవాలి అని చెప్పి అసిస్టెంట్ కమిషనర్ లెటర్ రాయండి. ఇమ్మీడియట్గా అసిస్టెంట్ కమిషనర్ డీసీకి రాయండి. డెవలప్డ్ కండిషన్లు ఉంటే ఎవ్వడు పర్మిషన్ అవసరం లేదు, మున్సిపాలిటీ వాడు కొట్టేయాలి. ఎవడినా వడిసేస్తే దానికి బాధ్యులోలే 100 ఏళ్ళ బిల్డింగ్ అది. ఇప్పుడు అది మనదే కదా, ఈ బిల్డింగ్ అవుతుంది మనదే కదా.
జాయింట్ పొజిషన్ ఉన్నది. జాయింట్ పొజిషన్ మాకు ఎవరు లేదు, వాడుకోవాలని.
అదే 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 ఇది
మూడు ఇల్లు టెంపుల్ పార్ట్ సార్, ముంగట ఓపెన్ ప్లేస్ ఉన్న ముందరి పార్ట్ ఇదంతా. ఈ పక్క నుంచి చిన్న వే ఉంటుంది ఆయనకి. ఇదే ఆయన ఇల్లు విశ్వనాథం.
అయితే ఓ భవనం కట్టించారు, సంతోషం. అది బ్రాహ్మణ సంఘమే అనుకోండి, లేకపోతే ఆధ్యాత్మిక భవనమే అనుకోండి. ఎంతమంది చుట్టూ తిరిగినాం సార్ మేము.
గర్వదు గర్వదు ఏమంటారు?
అది కానేకపా ఎన్నిసార్లు తిరిగినా కానీ.
ఇంత ఊరిపోయింది ఘోరంగా ఉంది. ముందరికి పైకి రెండు.
అగ్నిశ్చ
నేను ఇటు వస్తా, మీరు అటు అందరు ఇక్కడ బాలాజీ అనుభవం తీసేయండి, పేరు తీసేయండి, మొత్తం తీసేయండి.
కర్ణే విశృణుయామి దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే స్వస్తివాగం స్వస్తినోభిः విషేమదీర్ఘం జాయో స్వస్తి న ఇంద్రో వృద్ధస్తవः స్వస్తి న పూషా విశ్వవేదాः స్వస్తి నో సాక్షో అరిశానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతపానశృణ్వన్నో
అయ్యా అయ్యా పంతులు, ఒక్క నిమిషం ఆగు.
సరస్వతి
వాజేభిర్వాజినీవతే శ్రీనామద్రియతో శ్రీమహాసరస్వత్యై నమః.
ఈ ఎవరు ఇక్కడ
మన రామాలయం రామాలయం.
ఎక్కడ కావాలని
రాత్రి ఫోన్ చేసింది సార్, లిఫ్ట్ చేయలేదు. రాత్రి 2 టైమ్స్ ఫోన్.
నేను ఎవరికి
ఆదిత్య.
రాజేంద్ర
దేవీం సర్వకామ్యార్థసిద్ధిం ప్రజానాం భవతి మాత ఆయుష్మంతు కుబేరస్య దదాతు, సర్వా దేవతా అమృతం దదాతు, సర్వదిగ్భాగే బ్రహ్మా దేవతా బ్రాహ్మణ ప్రసాద
నారాయణ
శత్రుక్షయం మిత్రోర్జయమస్తు.
యోగా, యోగా.
వంశాభివృద్ధి.
ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు, ఉన్నతోన్నత పదవీ ప్రాప్తిరస్తు.
సర్వే జనాః సుఖినో భవంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు.
ఈరోజు ఈ బ్రాహ్మణవాడలో మాకు ఏది కూడా ఒక భవనం అనేది లేకుండే, మేము చాలా సార్లు విన్నపం చేసుకున్నాం చాలామందికి కూడా. మరి ఇవాళ ఇది ఒక మంచి శుభ దినం అని అనుకోవచ్చు. ఎందుకంటే మా వాడలోనే శాసనసభ్యులు ఉన్నారు కనుక మా కష్టాలన్నీ వారికి తెలుసు. కనుక మేము అడగక ముందే తను ఇక్కడ ఈ టీటీడీ దేవస్థానం నుంచి నిధులను సమకూర్చడమే కాకుండా తన సొంత నిధులను కూడా దీనికి వెచ్చించడంతో పాటు దీని అభివృద్ధికి తాను ముందుంటా, నేనే ఉండి చేపిస్తా అని చెప్పి మాకు అభయం ఇచ్చిండ్రు. మరి ఇక్కడ మేము ప్రారంభించుకున్నాం. ఇవాళ మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఎక్కడికో పోయి ఎక్కడో పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో చేసుకోవాలంటే మాకున్న పరిస్థితులలో అది సాధ్యం కాదు. మా వాడలోనే జరుపుకోవడం వల్ల మా పెద్దవాళ్ళందరూ, పెద్ద మనుషులందరూ కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ఆ భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి ఉన్నతమైనటువంటి పదవులు లభించాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము.
పట్టణంలో గత వందేళ్ల నుంచి కూడా నాయకులం మేము అని చెప్పుకునే వాళ్ళు ఏ కులానికి కానీ మతానికి కూడా సరైన న్యాయం చేకూర్చలేకపోయారు. కానీ ప్రస్తుత కాలంలో గౌరవనీయులైన సంజయ్ గారి ఆధ్వర్యంలో ప్రతి కులానికి కూడా తన వంతుగా ఇతోధికంగా సాయం చేస్తూ ప్రతి వాళ్ళకు కూడా కళ్యాణ మంటపాలు కానీ సాధు నివారాలు కానీ ఇస్తున్నారు. ఇంతవరకు ఏ నాయకుడు కూడా బ్రాహ్మణుల యొక్క గురించి పట్టించుకోలేదు. కానీ నేనున్నా మీకు అండగా అంటూ సంజయ్ గారి యొక్క అభయంతో వారి అండతో ఈ రోజు నాడు భజన మండలి కార్యక్రమాన్ని నిర్మించుకున్నాం. అందుకు అఖిల బ్రాహ్మణ సేవా సంఘం తరపున వారికి ధన్యవాదాలు.
బ్రాహ్మణ వీధి రామ మందిరం ఆవరణలో మనం జగిత్యాలలో ఒక ప్రధానంగా సర్వే జన సుఖినోభవంతో కోరుకునే బ్రాహ్మణ వర్గానికి చెందినటువంటి ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సంఘ భవనం కోసం స్థానిక శాసనసభ్యులు, ఇక్కడి పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని సంప్రదించిన సందర్భంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఒక ఆధ్యాత్మిక మందిరం ముందు మీరు నిర్మించుకోవాలన్న ఒక తన సంకల్పం మేరకు ఈరోజు ఇక్కడ మనకు దాదాపు 10 లక్షల రూపాయల వ్యయంతో ఈ ధార్మిక భవనం నిర్మాణం పూర్తి కావచ్చే తరుణంలో ఈరోజు ఒక మంచి శుభదినాన మనం ఈరోజు ఒక సాంప్రదాయంగా పుణ్యవచన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంలో బ్రాహ్మణ వర్గాల తరఫున Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి ఈ సందర్భంగా ఒక మంగళాశాసనాలు అందిస్తూ వారు ఇంకా మరింత అభివృద్ధి చెందాలని మనందరం కోరుకుంటూ.
దీనికి ఇప్పుడే అభివృద్ధి చేసిన కాదు, 2000 సంవత్సరంలో కౌన్సిలర్గా నిలబడ్డ సమయంలో ఇంటింటికి తను వెంట వచ్చి తిరిగి మరి మేము ఇక్కడ గెలుపు కోసం బ్రాహ్మణ వీధి ఒక కౌన్సిలర్, మొట్టమొదటి కౌన్సిలర్గా ఉన్న సందర్భాన్ని తను భుజాల మీద వేసుకొని తను గెలిపించుకోవడం జరిగింది. ఆ సందర్భంలోనే మొత్తం ఈ వార్డు ఏ ఒక్కరు కూడా నడవలేని పరిస్థితి ఉన్న సమయంలో సెంట్రల్ ఫండ్స్ మేము ఇద్దరు సహకారంతో రోడ్డు కానీ డ్రైనేజ్ సౌకర్యం కానీ తీసుకోవడం జరిగింది. ఇటు మార్కెట్ నుంచి పాత బస్టాండ్, పాత బస్టాండ్ నుంచి గీతాభవన్, ప్రతి గల్లీ గల్లీలో చేసుకొని కస్తూరి జగదీశ్వర్కు ఒక 50,000 రూపాయలు ఇంట్రెస్ట్ కూడా కట్టి మేము దాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భం నడుస్తూ ఉంటే అప్పుడు వేసిన రోడ్లు ఈరోజు దానికి పునాది ఆ రోజే జరిగిందని సందర్భంగా చెప్తాం.
ఈరోజు Jagityal బ్రాహ్మణ వీధిలో అత్యంత పురాతనమైన రామ మందిరంలో ఒక ధ్యాన మందిరాన్ని నిర్మించాలనే ఆలోచనతోటి టీటీడీ నుంచి కొన్ని నిధులు మంజూరు చేయించడం జరిగింది. అవి సరిగా సరిపోతలేమన్న సందర్భంలో ఇక్కడ బ్రాహ్మణ పెద్దలు కొంత నిధులు సమీకరించుకొని ఆ ధ్యాన మందిరాన్ని చాలా బ్రహ్మాండంగా దాదాపుగా పూర్తి చేసుకుని ఫైనల్ టచెస్ ఉన్నాయి. ఈరోజు పుణ్యవచనం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మంచి రోజు. ఇక్కడికి వచ్చిన తరుణంలో ఈ రామ మందిరం కొంత డిస్ప్యూట్ ఉన్నా కానీ దానిలో ముఖ్యులైన భగవత్ స్వరూపులు అనుకోవచ్చు వెంకటేశ్వర్లు సార్ అంటే. చాలామంది వారిని భగవత్ స్వరూపులు. మా కుటుంబానికి ఎంతో దగ్గర, మా నాన్నగారికి, నాకు గురువు దైవం, వారి కొడుకు మా భారవి కావచ్చు, మా మొదటి నుంచి మా పూజారులు ఇక్కడ ఉన్న అందరు సిరిసిల్ల కుటుంబం కావచ్చు, మిగతా వారు, అదేవిధంగా ఈఓ గారు, మన రామాలయం అర్చకులు మా రఘు, ఈ స్థానిక నాయకుడు, అందరూ కూడా ఈ సహకరించి ఇక్కడ మనం మంచిగా చేసుకోవాలనే ఆలోచనకు రావడం జరిగింది. గతంలో ఇదంతా చెత్త చెదారంతో నిండిపోయి ఉంటే దాదాపు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి అప్పుడు మున్సిపాలిటీ నుంచి పరిశుభ్రం చేయడం జరిగింది. కొంత కోర్టు డిస్ప్యూట్ ఉన్నా కానీ మన చంద్రమౌళి శాస్త్రులు గారి కుటుంబం కావచ్చు, మా వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఇంకెవరైనా కానీ అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. నేను మరొకసారి మా బ్రాహ్మణ పెద్దలు తమ్ముడు శేఖర్ కావచ్చు, సీనానను, వేణును, అదేవిధంగా ఈ మధ్యకాలంలో విద్యానగర్లో కూడా ఒక బ్రాహ్మణ సంఘం అని పెట్టారు, వారిని కూడా కోరుతా ఉన్నారు. అంటే మా నాన్నగారి పేరు కూడా ఇంకా అట్లనే ఉన్నది బోర్డు, బెంచ్ మార్క్.
బెంచ్ మార్క్.
వెనకటికెళ్ళి అంతర్గామ హౌస్ అని పేరు, ఎవలా అన్నారు బతకొచ్చినాడు కానీ మేమేవో తాతల నాటికెళ్ళి ఉన్నది. మరి ఈరోజు ఈ బ్రాహ్మణులతోటి నాకున్న అనుబంధాన్ని మా మీడియా ద్వారా కూడా పంచుకుంటా ఉన్నా. మా అమ్మాయి పెళ్లి చేస్తే జనరల్గా మా వెలమల పెళ్ళిళ్ళలో భోజనాలు తినరు. మరి మా అంతర్గామకి వచ్చి మా గుడ్డయ్య గారు అడిగితే అప్పుడు చంద్రశేఖర్ శర్మ కావచ్చు, మిగతా అందరూ కూడా బ్రాహ్మణులు బండ్లలో వచ్చి అక్కడ అంతర్గామంలో వండుకొని తినేవాళ్ళు మా ఇంట్లో. అదే నమ్మకంతో విశ్వాసంతో మా సీనియర్కి చెప్పి మంత్రికి వెళ్ళి బ్రాహ్మణులను పిలిపించి బ్రాహ్మణులకు వేరే వంట చేస్తే 400 మంది తిన్నారు. ఒక 200 మంది బ్రాహ్మణులు తిన్నారు, మిగతా 200 మా వాళ్ళు కూడా మిగతా వాళ్ళు మంచిగా ఉన్నదని తినడం జరిగింది. అంటే మడి వంట చేయించారు. మళ్ళీ ఆ తర్వాత ఎవరు చేయించారో నాకు తెలియదు, కానీ నేనైతే ఫస్ట్, ఎందుకంటే అప్పుడు సీనన్న అన్నాడు ఎవరు తింటారు మీద అన్నాడు, తప్పక తింటారు, నాకు ఆ విశ్వాసం ఉన్నది అన్న. మా మీద ఉన్న నమ్మకంతో మా అమ్మాయి పెళ్ళికి బ్రాహ్మణ వాడలో అమ్మగారులు కావచ్చు, మేము అమ్మగారులు అంటాం, మాతలను అమ్మగారులు అంటాం, మాకు చిన్నోళ్ళు కావచ్చు పెద్దోళ్ళు కావచ్చు, గౌరవిస్తాం. దైవ స్వరూపుగా మేము చూస్తాం. అయ్యగారులు అమ్మగారులని ఆ రకంగా పిలవడం అనేది మా కుటుంబంలో ఒక సంస్కృతి. అటు పొలాసాయ వాళ్ళు కావచ్చు, Jagityal వాళ్ళు కావచ్చు, ధర్మపురి కావచ్చు, కొండగట్టుకైతే మొదటి నుండి కూడా కొంత సపోర్ట్ చేసిన వాళ్ళు మారుతయ్య గారు, వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఇప్పుడు ధనికమైపోయింది కానీ ఆ రకంగా అంజయ్య గారు ఇప్పుడు లేరు, వాళ్ళ కొడుకు రామకృష్ణ ఉన్నాడు. సో ఆ రకంగా ఆధ్యాత్మికంగా అనుబంధం ఉన్న కుటుంబం మా నాన్నగారు కానీ మా కుటుంబ సభ్యులు. మరి అందులో కొంతనన్నా 5 పైసలు 10 పైసలు చాలన్నో ఎంతో అంటుతుంది కాబట్టి నాకు కూడా అదే ఆలోచనతోటి ఉండి ఎట్లనైనా చేయాలి అనే ఒక తపన ఉన్నది. దానికి అందరూ సహకరించాలి. ఇంతకుముందే చెప్పిన కొంత ఐకమత్యం కూడా అవసరం. అందరూ కూడా ఒక ఐకమత్యంగా ఉండి ఈ ప్రాంతంలో బ్రహ్మాండంగా ఒక కార్యక్రమాలు చేసుకునే విధంగా ఇక్కడ ముందుకు సాగాలి. ఈ ప్రాంతానికి ఆ ఈశాన్యంలో ఉన్న బిల్డింగ్ ఇప్పుడే ముఖ్యులు చెప్పారు, అది డిస్ప్యూట్ కూడా లేదు. ఈఓ గారికి చెప్పిన పూర్తి శిథిలావస్థలో డెలాప్టెడ్ కండిషన్లో ఎట్లయితే ఆ ముందర తీసేసినామో దాన్ని ఇమ్మీడియట్గా తీసేస్తే అదంతా పరిశుభ్రం చేసేస్తా. కొంతవరకు మున్సిపాలిటీ నుంచి కూడా సహకారం ఇప్పిస్తాను, నేను కలెక్టర్ గారికి కూడా రాస్తా. అది ఎప్పుడో కూలిపోయే పరిస్థితి. అది పోయిందంటే దీనికి మంచిగా ఈ ధ్యాన మందిరానికి ఈశాన్యం నుంచి ఒక మంచిగా ఏర్పడుతుంది. తర్వాత ఫెన్సింగ్ చేసుకుని డబ్బులు ఉన్నప్పుడు కాంపౌండ్ అవన్నీ కూడా చేసుకుందాం. ఫస్ట్ ఫెన్సింగ్ చేసుకుని చెట్లు అవన్నీ పెట్టుకుంటే ఎట్లయితే విద్యానగర్లో రామ మందిరం విశాలంగా అక్కడ ఏర్పడ్డదో ఆ రకంగా ఇక్కడ కూడా మనకు మంచిగా ఉంటుంది. మన బ్రాహ్మణ వీధిలో మన బ్రాహ్మణ కుటుంబాలు ఒక 100 మంది వస్తే భోజనం పెట్టుకోవడానికి స్థలం లేని పరిస్థితి ఉంది. ఈరోజు మనం ఈయన అదంతా సాఫ్ చేసుకుని ఇవన్నీ చేసుకుంటే చిన్న పురుడులు, పుట్టెంటుకలు, లేకపోతే మంచి చెడు ఎన్నో ఉంటాయి. మనం 12వ దినం తర్వాత ఎక్కడైనా పోవచ్చు, గుళ్ళనే నిద్రపోతాం 13వ దినం. కాబట్టి అలాంటి కార్యక్రమాలు కావచ్చు ఏవైనా కానీ మనం ఇక్కడ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. అందరూ ఉన్నతంగా ఉండరు, కొందరు పేద బ్రాహ్మణులు ఉంటారు. వేరే వేరే చోట ఉన్న పేద బ్రాహ్మణులు కూడా ఇక్కడికి వచ్చి చిన్న కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ స్థాయిలో దీన్ని అభివృద్ధి చేయాలి. మరి బ్రాహ్మలు, ఈ బ్రాహ్మణ వాడలో నేను పుట్టిన, మొన్నేదో డిలిమిటేషన్లో పోయింది కానీ అంతకుముందు మా రఘుకే ఉండే నా ఇల్లు కూడా, ఇంకా ఇల్లు ఉంది. కార్యక్రమాలకు పోతూ ఉంటారు, పెళ్లి కార్యక్రమాలకు పోతూ ఉంటారు. వాటన్నిటితో పాటు మంచి భజన కార్యక్రమాలు కూడా నాకు తెలుసు శివాలయంలో. కానీ అది ఎక్కడున్న గొంగడ అక్కడ ఉన్నట్టే ఉన్నది, అభివృద్ధి అనేది అయితే లేదు. దాంట్లో నేను కమిటీ మెంబర్లకు కూడా చెప్పలేకపోయాను. నేను రాత్రి చెప్పాను నాకు ఈ కార్యక్రమం కొద్దిగా ముందు చెప్పుంటే మా చైర్మన్ గారికి వాళ్ళందరూ చెప్పాలని ఫోన్ చేసి చెప్తే ఎత్తలేదన్నారు అశోక్ అన్నకు. వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకుంటే మనం బాగుంటుంది. మంచి కమిటీ సభ్యులు ఉన్నారు. మీరందరూ కూడా దయచేసి సంఘటితంగా ఉంటే తప్పకుండా రేపటి నాడు ఇది మీరు కలెక్టర్ దగ్గర పోయి మీరు కూడా ఇవ్వండి రిప్రజెంటేషన్, నేను కూడా ఇస్తాను. తప్పకుండా మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఎందుకంటే it's in dilapidated condition పెట్టాలి. పెట్టి అది చేసేసి తమ్ముడు రఘు చెప్తూ చేయదు. తర్వాత మున్సిపల్ నుంచి మంచి చెట్లు అవన్నీ పెట్టిద్దాం, ఫెన్సింగ్ చేసుకుందాం. చాలా తక్కువ ఖర్చు అయితే ఎంత అవుతుంది ఆ ఫెన్సింగ్ అంతా కూడా ఒక 50,000 రూపాయల 30-40 వేల ఫెన్సింగ్ అయిపోతుంది. పందులు అలాంటివి రాకుండా చూసుకుంటే చాలు, చైన్ ఫెన్సింగ్ పెట్టుకుంటే చాలు. తర్వాత డబ్బులు వచ్చిన కాంపౌండ్ పెట్టుకుందాం. ఆ రకంగా మనం మంచిగా చేసుకుంటే మన బ్రాహ్మలు కావచ్చు, భగవద్బంధువులు మిమ్మల్ని నమ్ముకొని, ఆ భగవంతుని నమ్ముకొని మీ ఆశీర్వాదం కోసం, మీ అనుగ్రహం కోసం వచ్చే వాళ్ళకు కూడా ఇక్కడ కూర్చోవడానికి మంచిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా నిత్యం పూజలు చేస్తూ సమస్త లోకా సుఖినో భవంతు అని చెప్పి మీరు ప్రార్థిస్తూ ఉంటారు. ఈ లోకాల్లో అన్నీ కూడా బాగుండాలి, పంచభూతాలు కూడా బాగుండాలి. ఆఖరికి పంచభూతాలు ఉంటాయి, మనం తిని మిగిలి పడేసిన అంట్లు కూడా పంచభూతాలకు చెందుతాయని చెప్పే సమాజం ఇది. ఎందుకంటే చాలామంది అజ్ఞానులను జ్ఞానాన్ని ప్రసాదించే సమాజం మన బ్రాహ్మణ సమాజం. మీరందరూ కూడా సంఘటితంగా ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నా వంతుగా నా సహకారం ఉంటుందని తెలియజేస్తున్నాను. Thank you.